కాంగ్రెస్లో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెసేగా పెట్టింది, అందులో ఉంటే వదిలేదా కాంగ్రెస్?
అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి దిక్కుమాల కేసులే పెట్టినప్పుడు ఈడీసీబీఐ అంటూ ఇది పెట్టుబడి పెట్టడాన్నే కేసులు పెట్టినప్పుడు దాంట్లో పెట్టకూడదా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెట్టచ్చుగా, పర్మిషన్ ఇవ్వచ్చుగా.
హ్మ్. అవును. హ్మ్.
మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ అప్పుడు యాంటీ జగనే కదా.
హ్మ్.
పోయిన తర్వాత వీళ్ళే కదా వచ్చింది తెలుగుదేశము. పోనీ మర్డర్ ఎక్కడ హైదరాబాద్లో జరగలేదు, ఆంధ్రాలో జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలే?
హ్మ్.
ఎందుకు అరెస్ట్ చేయలే jagan ని?
అవును.
అంటే ఇక్కడ ఇది నేను చెప్పాను కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందిరాగాంధీ ఉందండి.
హ్మ్.
ఇందిరాగాంధీ పెద్ద కొడుకు ఉన్నాడు సంజయ్ గాంధీ. సంజయ్ గాంధీ చచ్చిపోయాడు ఇది ఫ్లైట్ యాక్సిడెంట్లో.
హ్మ్.
ప్రచారం ఏం జరిగింది? చాలా ఏళ్ల పాటు కమ్యూనిస్టులు ఇందిరాగాంధీ కొడుకు విలన్లాగా తయారైపోయాడు, దేశానికి ఎమర్జెన్సీ టైంలో అరాచకాలు చేశాడు, చివరికి తల్లిని కూడా హెరాజ్ చేస్తున్నాడు, అందుకని చెప్పి చంపేసింది తల్లి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏమైనా సాక్ష్యం ఉందా? ఆ నానుడి ఏళ్ల తరబడి సాగింది.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళ కుటుంబాన్ని గురించి ఎవరు మాట్లాడట్లేదు కాబట్టి, ఇంకోటి కమ్యూనిస్టులు వాళ్ళకి క్లోజ్ అయ్యారు కాబట్టి ఆ చర్చ పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ప్రచారం చేసింది అదే కదా.
అవును. అదే గదా! అవును.
అదే సందర్భంలో ఇందిరాగాంధీ మర్డర్ వెనకాలన సోనియా గాంధీ ఉంది, చేయించింది.
హ్మ్.
ఇది కొంతకాలం ప్రచారం చేశారు.
హ్మ్.
ఏముంది అది అందులో?
అవును. హ్మ్. హ్మ్.
రాజీవ్ గాంధీ మరణానికి వెనకాల కేజీబీ ఉందని.